హలో ఎవ్రీవన్, నేను ఈరోజు క్యాప్సికమ్ టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చిక్కటి గ్రేవీతో సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే ఈ రెసిపీని చూసేద్దామా మరి. ముందుగా ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక 10 జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మంచి నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఈ మూడింటిని కలిపి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. జీడిపప్పు ప్లేస్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ వేసుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఆ సమయంలో మనం ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నాను. హాఫ్ కేజీ క్యాప్సికమ్కి 4 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ మసాలా అంతా క్యాప్సికమ్ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. 2 నిమిషాలు వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో ఒకసారి లైట్గా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఇలా చిక్కగా రెడీ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చిక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.